హాయ్ అండి, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చి చేపల ఇగురండి. చాలా బాగుంటుంది. ఏ చేపతోనైనా ఇలా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఈ చేప ముక్కలకు పసుపు, ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ సాల్టు వేసుకుని ఈ చేప ముక్కలన్నింటికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని 15 నిమిషాలైనా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ నాన్ వెజ్ కూరలకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 3-4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన వాటిలో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో ఒక స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న వాటిలోనే ఒక స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వీటన్నింటినీ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకో. చూడండి, ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న చేప ముక్కలను వెంటనే టర్న్ చేయకూడదండి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఒక నిమిషం అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని మూత పెట్టి 3-4 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేప ముక్కలను పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా 4 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి నెమ్మదిగా కలిపి కొంచెం కొత్తిమీర చల్లుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలండి. చేప ముక్కలను పదే పదే కలపకూడదండి. జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే విడిపోతాయి. అంతేనండి, చేపల ఇగురు చాలా సులభంగా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.